ఏల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, అబ్బ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, అబ్బ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చేనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.